మనం బీక్యాంప్ సెంటర్ దగ్గర పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి దిన్నదేవరపాడు పోయేటువంటి రోడ్లో దగ్గర ఉన్నాము. ఇది దిన్నదేవరపాడు పోయేటువంటి రోడ్డు. దిన్నదేవరపాడు నుంచి నంద్యాల పోయేటువంటి రోడ్డు. దిన్నదేవరపాడు నుంచి నంద్యాల పోయేటువంటి 100 ఫీట్స్ రోడ్డు. ఇది స్కంద వాళ్ళ ఉన్నతి వెంచర్. మనము 50 55 గల నెంబర్లో ఉన్నాము. Hi, hello, this is Khaja Hussain. మీరు చూస్తున్నారు Kranthi Kiranam real estate TV. ఈరోజు మనము స్కంద ఉన్నతి వెంచర్లో ఉన్నాము. మరి ఉన్నతి వెంచర్ వారు చాలా ఉత్తమ ప్రమాణాలతో కలిపారు. రండి చూద్దాం మరి ఇల్లు ఎలా ఉందో. ఈ ఇల్లు అమ్మకానికి వచ్చింది. మరి 33 40 పడమర ఫేస్ గలటువంటి ఇల్లు మనం చూడొచ్చు. రండి, కమాన్. ఇది మెయిన్ హాల్. ఇది డబల్ బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్. ఇక్కడ మనం చూడవచ్చు. ఇది రెండో బెడ్రూమ్. మరి బెడ్రూమ్లో చాలా చక్కగా విశాలంగా ఉంది. దీనికి కూడా ఇది బెడ్రూమ్ ఒకటి. మనకు అన్ని సదుపాయాలు కల్పించారు. ఇది మనం చూస్తున్నది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉన్నది. Western style. ఇది ఇక్కడ మనం చూసేది కామన్, అందరికీ కామన్ లెట్రిన్ బాత్రూమ్. ఇది వెస్టర్న్ స్టైలు. ఇక మనం ఈ విషయానికి వస్తే ఇందులోనే కిచెన్ రూమ్ అనేది చాలా పెద్దగా కట్టారు. విశాలంగా వంట చేసుకోవడానికి చాలా సౌలభ్యంగా అన్ని రకాలుగా ఇక్కడ మనం చూడవచ్చు వంటశాలని. మరి ఇక్కడికి వచ్చేస్తే మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఒక డోర్ ఉంది. ఇక్కడ బయటకు రావడానికి ఇది ఒకటువంటి అవకాశం. ఇక్కడ చుట్టూ కూడా మనం చూస్తే కాంపౌండ్ హాలు అన్ని విధాల సౌకర్యంగా ఉండేటట్ల చేయడం జరిగింది. ఇక్కడ చూడండి. స్కంద ఉన్నతిలో మనము 33 40 సైజు గలటువంటి ఇల్లు చాలా విశాలంగా ఉంది. ఇది వచ్చేసి పడమర రోడ్డుకి పడమర ఫేస్ ఇది. మరి చాలా ఇక్కడ చూస్తే మనం చాలా విశాలంగా మనం పార్కింగ్ చేసుకోవడానికి ఉన్నటువంటి స్థలం. ఇంటి పక్కనే పిల్లలు ఆడుకోవడానికి చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్లే గ్రౌండ్ కూడా ఉన్నది. ఉన్నతి వాళ్ళు అందరికీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మనకు ఈ అవకాశం కల్పించారు. చూడొచ్చు మనం ఇక్కడ ఇంటికి పక్కనే మనకు పార్కు కూడా అందుబాటులో ఉన్నది.